Friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఈ వీడియోతో మీ ముందుకు రావడం అయితే జరిగిందండి. ఇది చూసినటువంటి హౌస్ వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని ఎస్బీఐ కాలనీలో అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ హౌస్ వచ్చేసి మనకు తూర్పు ఫేస్ ఒక డోరు, ఉత్తరానికి అయితే ఒక డోర్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే అవైలబుల్గా అయితే ఉందండి. మొత్తం వచ్చేసి మనకు 6 సెంట్ల 200 లింకులతో నిర్మాణం చేసినటువంటి ఈ house individual house, 2 BHK house, all approvals తో బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక ఈ బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసిండారనమాట. ఇకపోతే మనకు వచ్చేసి 54 అడుగులు వెడల్పు, 50 అడుగులు పొడవుతో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ వచ్చేసి మనకు ఇంటి ముందర మనకు 16 అడుగులు సీసీ రోడ్ అనేది ఉంది. అలాగే వచ్చేసి ఉత్తరం ఫేస్తో ఉన్నటువంటి డోర్ సైడ్ అయితే కనుక మనకు 24 అడుగులు ఫ్రీ రోడ్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. చిన్న రిక్వెస్ట్ అండి, మనకు ఛానల్ ద్వారా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది అని ఉంటే మాత్రం అయితే కనుక మన ఛానల్ ఫాలో కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇకపోతే కనుక మనం వచ్చేసి చూడొచ్చు, ఈ హౌస్ సంబంధించిన కాంపౌండ్ అయితే కనుక చాలా విశాలంగా అయితే ఉందండి. అలాగే వచ్చేసి ఫ్లోరింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి టైల్స్ చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూడొచ్చు, తూర్పు ఫేస్ ఒక డోరు, అలాగే వచ్చేసి ఉత్తరం ఫేస్ ఒక డోరు సంబంధించి అయితే కనుక మీరు ఇప్పుడు గమనించగలరు వీడియోలో. అలాగే వచ్చేసి మనకి సంబంధించి కూడా మనకు వచ్చేసి పీవీపీతో ఎల్ఈడి లైట్లతో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఈ నిర్మాణం అనేది చేయించున్నారనమాట ఈ హౌస్ సంబంధించి. ఇకపోతే ఈ హౌస్ నిర్మాణం వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని ఎక్స్ఎమ్మెల్యే ఇంటికి అతి చేరువలో అయితే కనుక ఈ హౌస్ నిర్మాణం అనేది జరిగిందండి. మెయిన్ రోడ్డు మీదనే ఉంది. ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ హౌస్ నిర్మాణం అనేది జరిగింది అనమాట. ఈ హౌస్ సంబంధించి వర్క్ అనేది జస్ట్ అయితే కొద్దిగా అయితే పెండింగ్ అయితే ఉంది అనమాట. అది కూడా జస్ట్ అయితే మీరు 1 వీక్ ఆ 10 డేస్లో అయితే కనుక కంప్లీట్ అయితే అయిపోవచ్చు. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి ఒకసారి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తూ, ఈ హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వచ్చేసి మనకు ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి డోర్ అనమాట. చూడొచ్చు, వుడ్ వర్క్ కూడా కొద్దిగా అయితే పెండింగ్ ఉంది. అది కూడా కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు జస్ట్ అయితే కొద్ది రోజుల్లోనే. ఇకపోతే మనకు ఉత్తరం ఫేస్ ఉన్నటువంటి డోర్ నుండి ఎంట్రన్స్ లో వచ్చేసి మనకు రైట్ సైడ్ వచ్చేసి మనకు టీవీ స్టాండ్ చాలా పెద్దగా అయితే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉందండి. ఇకపోతే ఈ హౌస్ సంబంధించి మనకు సీలింగ్ సంబంధించి కూడా మనకు పిఓపితో, అలాగే మనకు ఈ హౌస్ సంబంధించి పెయింట్ వర్క్ అనేది పెండింగ్ అయితే పెట్టినారు అనమాట. హౌస్ కొనుగోలు చేసిన వారు వాళ్ళ చాయిస్గా ఏ కలర్ వేయమంటే కనుక ఆ కలర్ అనేది వీళ్ళు యూజ్ చేసి మీకు అనేది సేల్ అని చేస్తారని తెలియజేస్తున్నారు. ఫ్లోరింగ్ సంబంధించి కూడా మనకు మెరూన్ కలర్తో ఉన్నటువంటి గ్రైన్ స్టోన్ అనేది చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందండి ఈ ఇంటికి సంబంధించి. ఇప్పుడు మీరు చూసినటువంటి వ్యూ వచ్చేసి మనకు తూర్పు ఫేస్తో ఉన్నటువంటి డోర్కి ఆపోజిట్లోనే మనకు వచ్చేసి టీవీ స్టాండ్ అనేది చాలా విశాలంగా అయితే ఉందండి. ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నచ్చాల్సిన నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరి మరి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూసినటువంటి వ్యూ వచ్చేసి మనకు తూర్పు సైడ్ ఉన్నటువంటి ఒక డోరు, అలాగే వచ్చేసి ఉత్తరానికి ఉన్నటువంటి డోర్ అనేది ఒకటి మీరు వీడియోలో గమనించగలరు. అలాగే మనకు టీవీ స్టాండ్ సంబంధించి చాలా చాలా విశాలంగా అయితే ఉందండి. మీరు లైవ్ వచ్చి వీడియో చూస్తే కనుక మీకు అర్థమవుతుంది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక వ్యూ అనేది ఏ విధంగా ఉందో. ఇప్పుడు చూడొచ్చు, మెయిన్ హాల్ సంబంధించి కూడా మనకు చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే వెంటిలేషన్ కోసం రెండు పెద్ద విండోస్ అనేది కూడా ఈ హౌస్ సంబంధించి కనుక వీళ్ళు ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూసినటువంటి ఆర్చ్ వచ్చేసి మనకు కిచెన్ కి దేవుని గుడికి ఎంట్రన్స్ లో ఉన్నటువంటి ఆర్చ్ అనమాట. ఇక్కడ ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు. వాటికి సంబంధించిన వర్క్ అనేది కొద్దిగా పెండింగ్ అయితే ఉంది. అలాగే ఇప్పుడు మనం చూడబోయే వచ్చేసి మనకు దేవుని గుడికి సంబంధించి కూడా ఇక్కడ వెంటిలేషన్ ఒక చిన్న కిటికీ, అలాగే వాల్ సంబంధించి చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి టైల్స్ అనేది యూజ్ అనేది చేసినారు అనమాట. ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేయాలన్న వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని రీచ్ కాకపోవచ్చు. వాళ్ళకి వచ్చేసి ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, మీరు లైవ్ వచ్చి ఒకసారి వీడియో చూడండి, మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి దేవుని గుడికి రైట్ సైడ్ ఉన్నటువంటి ప్లేస్ లో ఓపెన్ కిచెన్, అలాగే డైనింగ్ హాల్ వచ్చేసి ఈ ఏరియాలో అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి. ఇక్కడ వెంటిలేషన్ కోసము ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి వుడ్ వర్క్ తో చేసినటువంటి కబోర్డ్స్ అనేది యూజ్ అనేది చేసినారు అనమాట. ఇప్పుడు మనం చూసినటువంటి ప్లేస్ వచ్చేసి మనకు డైనింగ్ హాల్ సంబంధించింది. ఇక్కడ వచ్చేసి ఒక కిటికీ అనేది కూడా వీరు ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. సెంట్ల 200 లింకులతో నిర్మాణం చేసినటువంటి house individual house, 2 BHK house, పక్కా ప్లానింగ్ తో ప్లాన్ అప్రూవల్, వాటరు, పవరు ఈ హౌస్ సంబంధించి అవైలబుల్ గా అయితే ఉంది. అలాగే వచ్చేసి అండర్ డ్రైనేజీ ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్ గా అయితే ఉంది అనమాట. నిర్మాణంలో ఎక్కడ రాజీ పడకుండా బిల్డర్ అనేది నిర్మాణం అనేది చేసినారు అనమాట. లైవ్ వచ్చి వీడియో చూస్తేనే మీకు అయితే కనుక అర్థమవుతుంది వర్క్ అనేది ఏ విధంగా జరిగిందో. ఈ హౌస్ సంబంధించి GPS link అనేది కింద డిస్క్రిప్షన్ లో అయితే కనుక నేను ప్రొవైడ్ చేస్తాను. అలాగే హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, మీకు వీడియో అయితే తప్పకైతే నచ్చిందని నేను అనుకుంటాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. నచ్చకపోతే కనుక డిస్లైక్ కూడా చేసే అవకాశం అయితే కనుక ఉంది అనమాట. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి బెడ్రూమ్స్ అనేది ఆపోజిట్ ఆపోజిట్లో అయితే కనుక ఉన్నాయి. ఇప్పుడు మనం చూసినట్టు వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా విశాలంగా అయితే ఉంది. అలాగే ప్రీమియం లుక్తో ఉన్నటువంటి కబోర్డ్స్ అనేది ఈ బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక ఈ వీళ్ళు అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే లెట్రిన్ అండ్ బాత్రూమ్ అటాచ్ ఉన్నటువంటిది అయితే కనుక ఈ బెడ్రూమ్ లో అయితే కనుక అవైలబుల్ అయితే ఉందండి. పోతే ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా మనకు చాలా విశాలంగా ఉన్నటువంటి లెట్రిన్ అండ్ బాత్రూమ్ అనేది కూడా వీళ్ళు ప్రొవైడ్ చేసినారు. అలాగే ఫ్లోరింగ్ సంబంధించి కూడా మనకు మెరూన్ కలర్తో ఉన్నటువంటి ఆకర్షణీయంగా ఉన్నటువంటి గ్రైండ్ స్టోన్ అనేది యూజ్ చేసి ఈ వర్క్ అనేది చేయించున్నారు అనమాట. ప్రీమియం లుక్తో ఉన్నటువంటి కబోర్డ్స్ అనేది ఈ బెడ్రూమ్ సంబంధించి కనుక అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇకపోతే సీలింగ్ సంబంధించి కూడా మనకు POP తో చాలా ఆకర్షణీయంగా అయితే ఉంది. అలాగే పెయింట్ అయితే కనుక వర్క్ అనేది కొద్దిగా పెండింగ్ ఉంది. ఎల్ఈడి లైట్స్ అనేది కూడా ప్రొవైడ్ చేసినారు అనమాట. ఇకపోతే మన కబోర్డ్ సంబంధించి కూడా మనకు ప్రీమియం లుక్ తో ఉన్నటువంటి స్లైడింగ్ డోర్స్, అలాగే వచ్చేసి చాలా ఆకర్షణీయంగా ఉన్నటువంటి కలర్స్ అనేది యూజ్ అనేది చేసి వర్క్ అనేది చేయించున్నాను అనమాట. బెడ్రూమ్ 1 సంబంధించి మనం వీడియో చూసాము. ఇప్పుడు చూస్తున్నది వచ్చేసి బెడ్రూమ్ 2 సంబంధించింది. రెండు ఆపోజిట్ ఆపోజిట్ లోనే అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇకపోతే ఈ బెడ్రూమ్ సంబంధించి మనకు బెడ్రూమ్ ఎంట్రన్స్ ఆపోజిట్ లోనే మనకు వెంటిలేషన్ కోసం ఒక పెద్ద కిటికీ అనేది ప్రొవైడ్ చేసినారు. అలాగే వచ్చేసి మన లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు కబోర్డ్స్ అనేది వీళ్ళు అనేది ప్రొవైడ్ చేసినారు అనమాట బెడ్రూమ్ సంబంధించి. అలాగే మనకు ఈ బెడ్రూమ్ కి కంబైన్డ్ గా ఉన్నటువంటి మిర్రర్ స్టాండ్ అనేది ఫిట్ అనేది చేసినారు అనమాట. వుడ్ సెలెక్షన్ సంబంధించి అయితే కనుక కలర్ సెలెక్షన్ అయితే కనుక చాలా ఎక్సలెంట్ గా అయితే ఉందండి. ప్రీమియం లుక్ తో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందండి. 6 సెంట్ల 200 లింకులతో నిర్మాణం చేసినటువంటి ఈ హౌస్ తూర్పు ఫేస్తో ఒక రోడ్డు, అలాగే వచ్చేసి ఉత్తరం ఫేస్తో ఒక రోడ్డు కార్నర్లో నిర్మాణం చేశారు. తూర్పు ఫేస్ వచ్చేసి మనకు 16 అడుగులు సీసీ రోడ్డు, అలాగే వచ్చేసి మనకు ఉత్తరం ఫేస్ ఉన్న డోర్ ముందు వచ్చేసి మనకు 24 అడుగులు ఫ్రీ రోడ్ అనేది ఈ హౌస్ సంబంధించి అవైలబుల్గా అయితే ఉందండి. 2 BHK house, independent house, అలాగే పవరు, వాటరు, అలాగే వచ్చేసి ప్లాన్ అప్రూవల్ ఈ హౌస్ సంబంధించి అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అండర్ డ్రైనేజీ వ్యవస్థ కూడా ఈ హౌస్ సంబంధించి అయితే కనుక అవైలబుల్గా అయితే ఉందండి.
ఈ హౌస్ నిర్మాణం వచ్చేసి మనకి ప్రొద్దుటూరులోని ఎక్స్ఎమ్మెల్యే ఇంటికి అతి చేరువలో, మెయిన్ రోడ్డు పక్కనే, ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక నిర్మాణం అనేది చేసినారనమాట. మీరు టాప్ లో చూస్తే కనుక ఇప్పుడు మీరు అయితే వీడియోలో అయితే గమనించగలరు. ఇల్లైతే నాకు బాగా నచ్చింది, నచ్చాల్సిన నాకు కాదు, కొనుగోలు చేసే వాళ్ళు మీకు కాబట్టి ఒకసారి లైవ్ వచ్చి వీడియో చూడండి. మీకు నచ్చితేనే కొనుగోలు చేయవలసింది రిక్వెస్ట్ చేస్తూ, ఆల్ బ్యాంక్స్ అనేది లోన్ అనేది ఈ హౌస్ సంబంధించి అయితే కనుక ప్రొవైడ్ అనేది చేస్తాయండి. ఈ హౌస్ సంబంధించి మోర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక డిస్ప్లే మీద నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, నచ్చకపోతే కనుక డిస్లైక్ కూడా చేసే అవకాశం అయితే కనుక ఉంది. అలాగే ప్రొద్దుటూరులో చాలా మంది హౌస్ కొనుగోలు చేసే వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.